నేత్రదాత అమర్ రహే కీర్తిశేషులు వేనాటి పుష్పమ్మ గారు మరణించిన తర్వాత కూడా ఇద్దరి శరీరాల ద్వారా లోకాన్ని చూడడం మహాద్భుతం ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరు వారి ఆధ్వర్యంలో నాలుగు వందల అరవై తొమ్మిదివ నేత్రదానం తడ మండలం గొల్లలమలువు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు వేనాటి పుష్పమ్మ గారు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఏడవ తేదీన మరణించడం జరిగింది నేత్రదానమును దృష్టిలో ఉంచుకుని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు సంస్థ వారు మరణ వార్తను శంకర చెన్నై వారికి తెలియజేశారు వారు పాదీవ దేహం వద్దకు చేరుకుని కార్నియాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధ్రువపత్రాన్ని అందజేయడం జరిగింది తమ కుటుంబ సభ్యురాలు మరణించారు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకుని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయం అని పలువురు ప్రశంసించారు తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ల ద్వారా మరో ఇద్దరికి చూపును ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడటం గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం సమాజానికి వారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం నేత్రదానం అంటే కనుగుడ్లు తీసివేస్తారని కళ్లు గుంటలు పడిపోతాయని ఒక అపోహ ఉంది అది ఎంతమాత్రం కాదు నల్లటి గుడ్డుపై ఉన్న పొరను మాత్రమే సేకరించి అందులకు అమర్చడం జరుగుతుంది ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో వీరు నాలుగు వందల అరవై తొమ్మిదివ నేత్ర అభివర్ణిస్తూ కీర్తిశేషులు వేనాటి పుష్పమ్మ గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు వీరిని స్ఫూర్తిగా తీసుకుని నేత్రదానానికి సహకరిద్దాం రండి నేత్రదాన ఉద్యమంలో మీరూ పాల్గొనండి కళ్లను కాటికి పంపకండి అంధులకు కానుకగా ఇద్దాం ప్రకృతి అందమైన ప్రపంచాన్ని చూడలేని అందుల గురించి ఒక్కసారి ఆలోచించండి వారి జీవితం ఎంత మరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం మనం ప్రతి దారి చూపిన తల్లే చనిపోయాక నశించుకోకూడదు మన జీవిత కాలంలో ఇతరులకు సహాయం పడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్ళను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూడొనిస్తాయి మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడము పోడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి నేత్రదానం అనేది మహత్కార్యం ఆచార్య పరద్వాజ సేవా సంస్థ వారు చేయబడిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్ కార్యంలో మీరు పాలు పంచుకోండి నేత్రదానం చేయండి అందులకు విలువనివ్వండి కళ్ళను కాటి పంపకండి అందులకు కానుక ఇవ్వండి ఇప్పటివరకు నాలుగు వందల అరవై తొమ్మిది మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కాగ్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు నేత్రదానం చేయదలసిన వారు మీ సమీపములో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూలూరుపేట తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు